అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో 29 డిసెంబర్కి సంబంధించిన ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన స్టేట్మెంట్ అంటే ఏడు వరకు వచ్చిన అప్లికేషన్లు, అలాగే లేటెస్ట్గా ఉన్న అప్డేట్స్ ఏంటివి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీంతో పాటుగా మీకు అదనంగా 4 శుభవార్తలు సంక్రాంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయాల గురించి కూడా తెలియజేయబోతున్నాను. అలాగే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది అంటే కొంతమందికి దాదాపుగా అప్లికేషన్లు అనేవి రద్దు చేసింది. ఎందుకు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే వీళ్ళకి ముందు ఇవ్వాలనే ఆలోచనకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. సో మొత్తానికి ఈ జిల్లాలలో పంపిణీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టనుందనే సమాచారం తెలుస్తుంది. మొత్తానికి ఈ వీడియోలో ఇందిరమ్మ పథకానికి సంబంధించిన ఇండ్ల స్టేటస్ ఎక్కడి వరకు వచ్చింది ప్రక్రియ అనే అప్డేట్ చూసుకుందాం. నిన్న కూడా హైకోర్టులో ఒక పిటిషన్ అనేది దాఖలైంది. దానికి సంబంధించిన వీడియో కూడా నేను నిన్న నైట్ అప్డేట్ ద్వారా అందించాను. కాబట్టి ఇలాంటి అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా మన ఛానల్ని, వీడియోలని లైక్ చేయండి. ఓకేనా? ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నుండే మనకి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి దాదాపుగా స్టేట్మెంట్లు వస్తుంటాయి. ఎందుకంటే వారే దానికి సంబంధించిన ప్రక్రియను మొత్తాన్ని కూడా పరిశీలిస్తూ విశ్లేషిస్తూ ఇప్పటికే చాలామంది అధికారులను నియమిస్తున్నారు. సో నిన్న జరిగిన ఒక హైకోర్టులో కేసుకి సంబంధించిన సమాచారం మీకు ఆల్రెడీ డిస్కస్ చేశాను. ఎవరైనా చూడకుండా ఉంటే ఒకసారి తెలియజేద్దామని చెప్పేసి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4,50,000 ఇందిరమ్మ ఇండ్లు అనేవి మంజూరు చేయబోతున్నారు. ఇందులో తాజాగా ఒక గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటి అంటే 2 లక్షల నుండి 3 లక్షల వరకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మాణంలో ఆగిపోయినవి ఉన్నాయి కదా, వాటిని కూడా పునర్నిర్మాణం చేసి లబ్ధిదారులకు అందించాలనే అంశంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. అంటే మొత్తం 7 లక్షల వరకు సుమారుగా లబ్ధిదారులకి అందించనుంది అనే సమాచారం తెలుస్తుంది. అయితే ఇలా నియోజకవర్గానికి 3,500 ఇండ్లను ఇవ్వబోతున్నారు. అయితే ఇక్కడ హైకోర్టులో ఏం కేసు వేశారంటే ఇందిరమ్మ కమిటీలు అక్టోబర్ 11వ తారీఖు నాడు ఇందిరమ్మ కమిటీలని ఒక జీవోని తీసుకొచ్చారు. ఈ కమిటీలో మెంబర్లు ఎవరు ఏంటి అనేది మాత్రం ఈ గవర్నమెంట్ అధికారుల చేతిలో లేదు అనేది తెలుస్తుంది. దీని కారణంగా అలా నియమించడం వల్ల పక్కదారి పట్టే అవకాశాలు ఉన్నాయి. ఎంపిక విషయంలో పారదర్శకత పాటించే అవకాశాలు లేకపోవచ్చు అనేది కొందరి భావనతో నిజామాబాద్కి సంబంధించిన నితీష్ కుమార్ గారు హైకోర్టులో అప్పీల్ చేయడం జరిగింది ఇందిరమ్మ ఇండ్ల కమిటీకి సంబంధించి. సో ఈ అంశంపై హైకోర్టు మేము జోక్యం చేసుకోలేమని చెప్పేసి తేల్చి చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా ఇందిరమ్మ ఇండ్ల పంపిణీకి సంబంధించిన కార్యక్రమం ఆలస్యం కాకపోవడానికి ఈ నిరాకరణ చేయడం ఉత్తమమే అనేది అయితే విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. స్టే ఇవ్వలేదు, ప్రక్రియ ఎక్కడా కూడా ఆగడానికి ఆస్కారం లేదు. ఇక రెండో విషయానికి వస్తే ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన దరఖాస్తుల సర్వే జరుగుతుంది. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కోసం మళ్ళీ గృహ నిర్మాణ శాఖను పునరుద్ధరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే పీడీతో పాటు ఇతర అధికారులను ప్రత్యేకంగా ఇందిరమ్మ ఇండ్ల ప్రక్రియ కోసం ప్రత్యేక అధికారులను రాష్ట్ర ప్రభుత్వం నియమిస్తుంది. ఇళ్ల అర్హులను ఎంపిక చేయగానే పనులు మొదలుపెట్టేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. 99% అయితే సంక్రాంతికి ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభించాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇగో ఇంటి నిర్మాణం ఇదే.
ఓకేనా? ఇది మనకి స్లాబ్ రాబోతుంది, ఇక్కడ మెట్లు రాబోతున్నాయి. ఇందులోనే kitchen and hall and double bedroom ఏర్పాట్లను ప్రభుత్వం చేయబోతుంది. సో ఈ విధంగా నమూనాను మీరు చూసుకోవచ్చు. మొత్తం నియోజకవర్గానికి 3,500 ఇండ్లు, 5 లక్షల రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సాయం చేయబోతుంది. మొదట ప్రాధాన్యత ఎవరికి ఇవ్వబోతున్నారనే విషయానికి వస్తే ఇక్కడ చూసుకోవచ్చు, 5 లక్షల రూపాయల సదుపాయం. మొదటి అవకాశం దివ్యాంగులకు, వృద్ధులకు, ఇంటి స్థలం కలిగిన వారికి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనుంది అనే సమాచారం తెలుస్తుంది. సొంత జాగా ఉన్న వారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఫోటోలు గ్యాదర్ చేస్తుంది కాబట్టి నియోజకవర్గానికి ఈ విధంగా ఇచ్చే ప్రక్రియను చేపడుతుంది. అలాగే ఉద్యమకారులకి 250 గజాల ఇంటి స్థలాన్ని కూడా ప్రభుత్వం కేటాయించబోతుంది. దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో ఇండ్ల నిర్మాణానికి లబ్ధిదారుల ఎంపికకి సంబంధించిన వారి జాబితాను ఒక కంపెనీతో టైఅప్ అయ్యి అతి తక్కువకే ముడి చమురు అంటే సిమెంట్ కావచ్చు, అలాగే అంటే ఈ ఇనుపకి సంబంధించి స్లాబ్కి సంబంధించి వేయడానికి యూజ్ చేసే ఐరన్ మెటీరియల్ కావచ్చు, సో సంబంధిత మెటీరియల్కి సంబంధించి కూడా తక్కువ ధరలకే ఇప్పించే ప్రక్రియ పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుందనే సమాచారం తెలుస్తుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 1,05,00,000 అప్లికేషన్లు వస్తాయి. ఇందులో 80 లక్షల మంది అప్లికేషన్లు మాకు ఇండ్లు కావాలి అని కోరుకున్న నేపథ్యంలో ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం 50% మేర సర్వేను పూర్తి చేసిందనే సమాచారం తెలుస్తుంది. సో కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో సంక్రాంతి పండుగ సందర్భంగా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం ప్రక్రియ స్టార్ట్ చేయబోతున్నారు. ఇప్పటికే అన్ని గ్రామాలలో, జిల్లాలలో కూడా రాష్ట్ర ప్రభుత్వం నమూనాకి సంబంధించిన విడుదల చేశాయి. సో సంక్రాంతికి స్టార్ట్ చేయబోతున్నామనే సమాచారం అయితే చూడొచ్చు. ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. ఏ ఒక అప్డేట్ వచ్చినా మీకు తెలియజేస్తుంటాను కాబట్టి మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.